నమో వెంకటేశాయ ఆలయం ఛానల్కు స్వాగతం ఈరోజు బుధవారం అక్టోబర్ ఇరవై తొమ్మిదిన తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది దర్శనం కోసం ఎంత సమయం పడుతోంది ఎంతమందికి దర్శనం లభించింది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ వీడియోని చూస్తున్నవారు లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి మరియు టీటీడీ వారి ప్రతిరోజూ అప్డేట్లు తెలుసుకోవాలంటే మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా నిన్న మంగళవారం అక్టోబర్ ఇరవై ఎనిమిదవ శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం నిన్న శ్రీవారి దర్శనం పొందిన భక్తుల సంఖ్య అరవై నాలుగు వేల అరవై మంది శ్రీవారికి తలనేలాలు సమర్పించుకున్న భక్తుల సంఖ్య ఇరవై ఐదు వేల రెండు వందల యాభై మంది మరియు నిన్న హుండి ద్వారా శ్రీవారికి భక్తులు సమర్పించిన కానుకలు మూడు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలు ఇప్పుడు ఈరోజు బుధవారం అక్టోబర్ ఇరవై తొమ్మిదవ శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం తిరుమలలో భక్తుల రద్దీ నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు కొంచెం ఎక్కువగా ఉంది ఈరోజు మార్నింగ్ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని ఎనిమిది కంపార్ట్మెంట్లలో శ్రీవారి భక్తులు వెయిట్ చేస్తున్నారు ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు సుమారు ఎనిమిది నుండి పది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉంది ఎస్ఎస్డి టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారు నాలుగు నుండి ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉంది అలాగే మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ టికెట్స్ మరియు ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా టికెట్స్ ఉన్న భక్తులకు సుమారు రెండు నుండి మూడు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశముంది గమనిక ఇది అంచనా టైం మాత్రమే దర్శనం టైమింగ్ అనేది భక్తుల రద్దీ వలన మార్పులు జరగవచ్చు అక్టోబర్ ఇరవై తేదీకి సంబంధించిన ఎస్ఎస్టి దర్శనం టోకెన్లు అక్టోబర్ ఇరవై తేదీ అంటే నిన్న మధ్యాహ్నం ఒకటి గంటల నుండి ఇచ్చారు ప్రతిరోజూ టోకెన్ల కోటా పూర్తయ్యే వరకు ఇస్తారు ప్రస్తుతం భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల సాధారణంగా సాయంత్రం నాలుగు గంటలకు ఇవ్వాల్సిన టోకెన్లు మధ్యాహ్నం ఒకటి లేదా రెండు గంటలకే ఇస్తున్నారు టోకెన్లు ఇచ్చే ప్రదేశాలు తిరుపతిలోని రైల్వేస్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణునివాసం బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్ అలాగే అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్ ఈ మూడు ప్రదేశాల్లో టోకెన్లు అందుబాటులో ఉంటాయి మీ ఆధార్ కార్డును తప్పనిసరిగా తీసుకుని వెళ్ళండి అయితే టోకెన్లు ఎప్పుడు అయిపోతాయన్నది భక్తుల రద్దీపై ఆధారపడి ఉంటుంది అలాగే శ్రీవారి మెట్ల నడకదారిన వచ్చిన భక్తులకు కూడా నిన్న మధ్యాహ్నం అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్లో టోకెన్లు ఇచ్చారు ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు దర్శనానికి వెళ్లాలంటే కృష్ణతేజ వద్ద ఉన్న క్యూ లైన్ నుండి అయితే మీరు ఎంటర్ అవ్వచ్చు ఎస్ఎస్టి మరియు దివ్యదర్శనం టోకెన్లు ఉన్న భక్తులు మాత్రం ఏటీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి వెళ్లాలి అలాగే మూడు వందల రూపాయలు మరియు ఐదు వందల రూపాయల టికెట్స్ ఉన్న భక్తులు మాత్రం వైకుంఠం వన్ ముందు ఉన్న క్యూ లైన్ ద్వారా వెళ్లి స్వామివారి దర్శనమైతే చేసుకోవచ్చు మీకు ఇంకా తిరుమల తిరుపతికి సంబంధించి ఎలాంటి సమాచారం కావాలన్నా కామెంట్ చేయండి నేను రిప్లై ఇస్తాను ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి మీరు ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయటం వలన మరికొంతమంది శ్రీవారి భక్తులకు ఈ వీడియో చేరడానికి హెల్ప్ చేసిన వారవుతారు డైలీ టీటీడీ వారి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఓం నమో వెంకటేశాయ